ఆ దేవుడు సృష్టికర్త, నిజమైన దేవుడు, లోకరక్షకుడు. ఆయన ఈ లోకానికి వచ్చి మనము తెలిసి తెలియక చేసిన పాపాల కొరకు ఆయన కల్వరి శిలువలో చనిపోయి సమాధి చేయబడి ఆయన తిరిగి లేచినాడు. ఆయన మనం పొందవలసినటువంటి శిక్ష ఆయన భరించినాడు. మనకు రావాల్సినటువంటి శిక్ష ఆయన భరించినాడు. ఆయన కల్వరి శిలువలో చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు. ఆయన చనిపోక ముందు ఈ రీతిగా సెలవిచ్చినాడు, నా ప్రాణమును ఎవడునూ తీసుకొనడు, నా అంతట నేనే దీన్ని పెట్టుచున్నాను. ఈ ప్రాణము పెట్టుటకు నాకు అధికారము కలదు, తిరిగి తీసుకొనుటకు నాకు అధికారము కలదని ఆయన మన కొరకే ప్రాణం పెట్టడానికి మానవునిగా లోకానికి మన మధ్యలోనికి వచ్చి ఆయన మనతో నివాసం చేసి మన పాపముల కొరకు ఆయన కల్వరి శిలువలో ఆయన ప్రాణం పెట్టాడు. ఈ తలతో చేసిన తల తలతో చేసిన తలంపులకు, పాపపు తలంపులకు ఆయనకు తలకు ముళ్ళ కిరీటం పెట్టారు. ఈ చేతులతో మనము మరి ఒకరిని కొట్టాము, తిట్టాము, బాధ పెట్టాము, మరి ఈ చేతులతో మోసం చేశాము, అన్యాయం చేశాము, అక్రమం చేశాము. కాబట్టి ఈ చేతులతో మనకు రావాల్సినటువంటి ఈ ఆ శిక్ష ఆయన చేతుల్లో మేకులు కొట్టబడ్డాయి ప్రియులారా. మరి అలాగే ఈ కాళ్ళతో పరిగెత్తి పాపం చేశాము. ఒక నీళ్లు కాలు పెట్టాలనో, ఒక నీళ్లు కూల్చివేయాలనో, ఒకరి సంసారాన్ని విడగొట్టాలనో, మరి తెలిసి తెలియక చేసిన ఈ పాప దోషాలకు ఈ కాళ్లకు రావాల్సినటువంటి శిక్ష, మనకు రావాల్సిన శిక్ష ఆయన కాళ్ళలో మేకులు కొట్టబడ్డాయి. ఈ శిక్ష అంతా మనం అనుభవించాలి, కానీ ఆయనే అనుభవించినాడు. కాబట్టి ఆయన మన కొరకు ప్రాణం పెట్టి చనిపోయి సమాధి చేయబడి ఆయన తిరిగి లేచినాడు. ఆయన తిరిగి లేచి ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేవకముందు ఈ రీతి సెలవిచ్చినాడు. ఆయన ఈ రీతి అన్నాడు, పునరుత్థానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నాయందు విశ్వాసముంచువాడు ఇక ఎన్నటికీ నేను చనిపోడని ఆయన సెలవిచ్చినాడు. ఆయన సమాధి చేయబడ్డాడు, ఆయన తిరిగి లేచినాడు. తిరిగి లేచి ఆయన ఈ రీతిగా సెలవిచ్చినాడు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవడు కూడా తండ్రి యొద్దకు రాడు అని ఆయన ఖచ్చితంగా సెలవిచ్చినాడు. కనుక యేసుక్రీస్తు ప్రభుల వారి ద్వారానే మనం పరలోక రాజ్యం చేరవలసినది. యేసుక్రీస్తు ద్వారానే మనకు పాప క్షమాపణ ఉన్నది. యేసుక్రీస్తు ద్వారానే మనకు నరకం తప్పుతుంది. యేసుక్రీస్తు నమ్మితేనే ఆ మోక్ష భాగ్యం దొరుకుతుంది ప్రియులారా. కనుక ఇంత వేడి వాతావరణంలో మీ మీరు కూడా మారు మనసు పొంది రక్షించబడి ఆ భయంకరమైనటువంటి అగ్నిగుండం నరకగుండం తప్పించుకొని ఆ పరలోక రాజ్యానికి వారసులు కావాలని ఈ మంచి శుభవార్తను మీకు అందిస్తుంటున్నాం. ఆయన ఇంకా ఈ రీతిగా సెలవిచ్చినాడు, మరి ఎవని వలనను రక్షణ కలగదు, ఈ నామమునే మనము రక్షణ పొందవలెను, కానీ ఆకాశము క్రింద మనుషులలో ఇవ్వబడిన మరి ఏ నామమున రక్షణ లేదని సెలవిచ్చినాడు. కనుక యేసుక్రీస్తు ద్వారానే మనకు పాప క్షమాపణ ఉన్నది, నరకం తప్పుతుంది, పరలోక రాజ్యం దొరుకుతుంది. ఎవరి వలన రక్షణ కలగదు, కానీ యేసుక్రీస్తు ద్వారానే మనకు పాప క్షమాపణ.